సమస్యలను కార్పొరేట్ సంస్థల దగ్గర కాళ్ళ దగ్గర పెట్టిన సందర్భం మనం చూస్తున్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్లు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున తీవ్రమైన ఆందోళనలో కార్మిక వర్గం ఉన్నది. అట్లాగే భవిష్యత్తు ఎట్లా ఉంటుందని చెప్పి ఒక నిరాశ నిస్పృహల మధ్యలో ఈరోజు కార్మిక వర్గం ఆలోచన చేసే సందర్భంలో మన అఖిల భారత ఫెడరేషన్స్, వివిధ కార్మిక సంఘాలు, జాతీయ కార్మిక సంఘాలన్నీ కూర్చొని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఈ నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే విరమించే పద్ధతిలో సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. రేపు ఫిబ్రవరి పన్నెండున జరిగే సార్వత్రిక సమ్మెనే మన ప్రధానమైన లక్ష్యం. ఆ దాని చుట్టే ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉండాలని చెప్పి మన సంఘాలు నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఈ విధానాలు ఒక్క కార్మిక వర్గానికి సంబంధించినవే కాదు, ఒక కార్మిక వర్గానికి నష్టం జరిగేదే కాదు, మొత్తం భారత ప్రజలకు సంబంధించిన సంస్కరణలు తీసుకొస్తున్నాడు. ఒక పక్క నల్ల వ్యవసాయ చట్టాలను తీసుకొస్తున్నాడు, విద్యుత్ సంస్కరణలు తీసుకొస్తున్నాడు. ఈరోజు నల్లధనాన్ని విదేశాల్లో ఉన్నది, నేను అధికారంలోకి వస్తే ఆ నల్లధనాన్ని మొత్తం తీసుకొచ్చి భారతదేశ ప్రజలకు ఖర్చు చేస్తా, నేను అభివృద్ధి చేస్తాన్నాడు. నల్లధనాన్ని తీసుకురాలేకపోయాడు. అట్లాగే కార్పొరేట్ సంస్థలు ఈరోజు బ్యాంకులలో అప్పులు తీసుకుంటే ఆ అప్పులన్నింటినీ కూడా మాఫీ చేసిన సందర్భం మనం చూస్తాం. పదమూడు లక్షల కోట్ల రూపాయలను కార్పొరేట్ సంస్థలు వివిధ పద్ధతుల్లో రుణాలు తీసుకుంటే ఆ రుణాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం మాఫీ చేసింది.
ఎత్తే అక్కడ ఎత్తేసి ఇక్కడ కూర్చో.
మన దగ్గర బక్కచిక్కిన మధ్యతరగతి లేదా పేద రైతులు కానీ పేదలు ఎక్కడన్నా లక్ష రూపాయలు యాభై వేలు అప్పులు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న చాట చెంబు అమ్మైనా సరే, లేదా ఎక్కడ పొలం గిరిపెట్టైనా సరే సరే అమ్మి మనం కట్టాలి. కానీ పెద్ద పెద్ద వాళ్ళు అప్పులు తీసుకుంటే ఈ భారత ప్రభుత్వం మాఫీ చేస్తుంది. అంటే ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తున్నది, ఎవరికి కొమ్ము కాస్తున్నది అంటే ఖచ్చితంగా ఈ కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైన విధానాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నది. అట్లాగే రైతులు చేస్తున్న రుణాలను మాఫీ అని చెప్పి రైతు సంఘాలు అడుగుతున్నారు, దానికి దిక్కు లేదు. ఎవరైనా ఒక రైతు మూడు ఎకరాలు వ్యవసాయం చేసుకోవడానికి, ఎకరా వ్యవసాయం చేసుకోవడానికి ఒక ఇరవై వేలు పదివేలు పెట్టుబడి అయితే ఆ పదివేలు ఇరవై వేలు బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకొస్తే ఈరోజు ఆ రుణాలను కట్ కట్టాలని చెప్పి నోటీసులు పంపి ఖచ్చితంగా వసూలు చేస్తున్నారు. మరి కార్పొరేట్ సంస్థల దగ్గర ఎందుకు వసూలు చేయట్లేదు, ఎందుకు వాళ్ళకు మాఫీ చేస్తున్నారు? ఈరోజు అదానికి ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు మాఫీ చేశారు, అదానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు మాఫీ చేశారు? అట్లాగే గోయంకలకి ఎన్ని కోట్ల మాఫీ చేశారు. మఫత్లాలకు ఇట్లాంటి చాలా టాటా బిర్లాలకు ఎన్ని చేశారు, జీ జీవికే కృష్ణారెడ్డికి ఎంత చేశారు, మేఘా కృష్ణారెడ్డికి ఎన్ని వేల కోట్లు మాఫీ చేశారు, జూపల్లి రామేశ్వరరావుకి ఎన్ని వేల కోట్లు మాఫీ చేశారు. అంటే వీళ్ళంతా పేదోళ్ళని ఈరోజు బ్యాంకు రుణాలు మాఫీ చేస్తుంది కేంద్రంలో ఉన్న ప్రభుత్వం. కాబట్టి ముమ్మాటికి ప్రభుత్వం ధనవంతుల ప్రభుత్వం, కార్పొరేట్ ప్రభుత్వం. నరేంద్ర మోడీ పేదల ప్రభుత్వం, పేదల అని చెప్పుకోవడానికి తప్పితే పేదలకు సెంటు ఆయన ఆయన ద్వారా ఒక్క రూపాయి అంత కూడా పేదలకు ఉపయోగకరంగా లేదనేది గడిచిన ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో మనకు అర్థమవుతున్నది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా సంస్థలు నిర్వీర్యమైపోయింది, వ్యవసాయ రంగం నిర్వీర్యమైపోయింది. ఈరోజు ధాన్య ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా గట్టిగా మాట్లాడితే హత్యలు చేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం వెనకాడ వెనకాడడం లేదు, భయభ్రాంతులకు గురి చేస్తున్నది. ఆ నేపథ్యంలోనే హిడ్మా లాంటి నాయకుడిని ఈ భారత రాజ్యం ఈరోజు హత్య చేసింది. అది ముమ్మాటికి హత్యనే, ఎన్కౌంటర్ కాదు. ఎందుకు మనం చెప్తున్నాం అంటే అడవులను సంరక్షిస్తూ కాపాడుతున్న హిడ్మాను హత్య చేయకుండా, ఆయనను చంపకుండా అడవులకు కార్పొరేట్ సంస్థలు ఈరోజు వెళ్ళవు వెళ్ళలేవు. ఈరోజు అడవులకు రక్షణగా నిలబడ్డది ఎవరు? మావోయిస్టులు. అంటే హిడ్మా లాంటి ఒక బలమైన నాయకత్వం అడవులలో సంచరిస్తున్నప్పుడు కార్పొరేట్ సంస్థలు తన వ్యాపారం కోసం వెళ్ళ వెళ్ళే పరిస్థితి లేదు. ఏం చేయాలి? అక్కడ ఉన్న బలమైన నాయకత్వాన్ని ఎన్కౌంటర్ పేరుతోటి హత్య చేయాలి. హత్య చేస్తేనే ఈరోజు చాలా company, Jindal company, V S R company లాంటి చాలా కంపెనీలు ఈరోజు ఛత్తీస్గఢ్ మొత్తం జల్లెడ పడుతున్నాయి. అంటే అక్కడ ఉన్న నిక్షేపాలు, గనులు, అట్లాగే మైనింగ్ తోటి పెద్ద ఎత్తున అడవులను మొత్తం విధ్వంసం చేస్తున్నారు. అంటే ధ్వంసం చేస్తున్నారు ప్రకృతిని. అంటే ప్రకృతిని కాపాడుతున్నందుకు ఈరోజు హిడ్మాను అదే కాదు, ఆఖరికి ఢిల్లీ పురవీధులలో మన పురవీధుల మీద పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేసిన సందర్భాలు చూసాం. కాబట్టి ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్ అని, కమ్యూనిస్టులు ఉన్నంతకాలం ఈ దేశంలో మత మతతత్వవాదుల యొక్క ఆగడాలు కుదరదని చెప్పి మతాల పేరుతోటి, దేవుడి పేరుతోటి రాజకీయాలు చేయాలంటే ఒక ఐడియాలజీ పరంగా, సైద్ధాంతిక పరంగా దీనికి ఆటంకంగా ఉన్న కమ్యూనిజాన్ని లేదా ఈ కమ్యూనిస్టు ఐడియాలజీని మనం అంతమొందించకుండా ఈరోజు మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరుకోలేము. కాబట్టి ఈ దేశంలో రెండు వైరుధ్యాలు బయలుదేరినాయి, పరస్పరమైన విరుద్ధమైన వైరుధ్యాలు. ఒకటి మతం అనేది దేవుడు అనే పేరుతోటి, లేదంటే ఒక ఒక వర్గానికి సంబంధించిన దాని పేరు మీద జరిగే ఒక ఐడియాలజీ ఈరోజు బీజేపీ ముందుకు తీసుకొస్తున్నది. దానికి బయట ఆపోజిట్గా ఈరోజు సకల వర్గాలు కలిసి ఉండాలి. భారత ప్రభుత్వం అంటే, భారతదేశం అంటే, భారత ప్రజలు అంటే కేవలం హిందువులే కాదు, ఇక్కడ సిక్కులు ఉన్నారు, జైనులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, అట్లాగే దాంతోపాటు ఇస్లామికులు ఉన్నారు. సకల వర్గాలు, సకల మతాలు కలిస్తేనేది ప్రజాస్వామ్య దేశం పిలువబడుతున్నారు. కాబట్టి ఇట్లాంటి ప్రజాస్వామిక దేశంలో కేవలం మతాలను మధ్యలో రెచ్చగొట్టి చిచ్చు పెట్టి దీన్ని మతపరంగా రాజ్యాన్ని అంటే విడగొట్టే ప్రయత్నం బీజేపీ చేస్తున్నది. కమ్యూనిస్టు కార్మిక సంఘాలను దీన్ని తుదిమర్తించకుండా అంతమొందించకుండా మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరుకోలేమని చెప్పి ఈరోజు భారత ప్రభుత్వం అంటే ఆలోచన చేసి కమ్యూనిస్టులు లేని రాజ్యాన్ని నిర్మించడం కొరకు ప్రయత్నం చేస్తూనే ఈరోజు అడవులలో మావోయిస్టులను హత్య చేస్తున్నారు. ఈరోజు ప్రజలలో ఉన్న కమ్యూనిస్టు నాయకుల మీద కుట్ర కేసులు బనాయించి అనేక పద్ధతులు హింసలకు గురి చేస్తున్నారు. కానీ కమ్యూనిస్టు పార్టీ ఏర్పడిన తొలినాళ్ళలోనే మనం అనేక కుట్ర కేసులు ఎదుర్కొన్న సందర్భం మనం చూసాం. మీరట్ కుట్ర కేసు కానీ, పేషావర్ కుట్ర కేసు కానీ, లేదంటే రకరకాల కుట్ర కే కాన్పూర్ కుట్ర కేసు లాంటి కుట్ర కేసులు మన కమ్యూనిస్టు నాయకుల మీద బనాయించి వాళ్ళు ఏళ్ల తరబడి వాళ్ళను జైల్లో పెట్టిన మన పార్టీ నాయకుల నాయకత్వం ఎక్కడ కూడా అదరలేదు, బెదరలేదు. ఈ కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తమ ప్రాణాలను తృణంగా తృణప్రాయంగా వదులుకున్న త్యాగదనులు మన పార్టీలో ఉన్నారు. కాబట్టి అలాంటి చరిత్ర కలిగిన ఏఐటీసీలో మనం పనిచేస్తున్నాం. ఆ ఏఐటీసీ భూమి మీద ఏర్పడక ముందే ఈ దేశంలో కమ్యూనిస్టుల మీద నిర్బంధాలు కొనసాగుతున్నాయి. అప్పటికే కార్పొరేట్ దోపిడీ, భూస్వాముల దోపిడీ, ఆగడాలు అధికంగా ఉన్న సందర్భంలో మన ఏఐటీసీ ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత అంత ఆషమాషి ఇప్పుడున్న ప్రజాస్వామ్య విలువలు, ఇప్పుడున్న స్వేచ్ఛ ఆ రోజు లేదు. వచ్చిన తర్వాత కొన్ని చట్టాలు వచ్చినాయి. అంటే బలమైన కార్మిక వర్గాన్ని కదిలించి ఈ భారత ప్రభుత్వం మీద తిరగబడి పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ తుంగలో దొక్కుతున్నది. అంటే కళ్ళు మండుతున్నాయి కార్పొరేట్ సంస్థలే. ఈ చట్టాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు సంఘాలు పెట్టుకుంటున్నారు, ఈ చట్టాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు సమ్మె చేస్తున్నారు, ఈ చట్టాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు. అదే ఈ చట్టాలే లేకపోతే కార్మిక వర్గం అప్పుడు ఏం చేస్తుంది, మనం ఏం చెప్తే ఆ పని చేస్తారని చెప్పి ఈరోజు కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైన నిర్ణయాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తూ ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. కాబట్టి రేపు మనకు సమ్మె నోటీస్ ఇచ్చే హక్కు లేదు, సంఘం పెట్టుకునే హక్కు లేదు, పది మంది కూర్చొని మాట్లాడుకునే స్వేచ్ఛ లేదు, లేదంటే మాకు ఈ వేతనాలు సరిపోవట్లేదు మేము కొట్లాడతామని అంటే కొట్లాడే స్వేచ్ఛ లేదు. ఇలాంటి స్వేచ్ఛలన్నింటినీ కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం హరించి వేసేసి ఈరోజు కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే పద్ధతిలో, వాళ్ళకు లాభాలు చేకూర్చే పద్ధతిలో ఈ నిర్ణయాలు చేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో మన ఏఐటీసీ నాయకులుగా మనం ఒక సమరశీల స్ఫూర్తితోటి, ఒక గొప్ప ఆలోచనతోటి రేపు జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయడం కోసం మనం చూస్తున్న మండలాలు, రంగాలలో విరివిగా విస్తృతంగా దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. దానికి అనుకూలమైన ఇప్పటికే మద్దిలేటి నేను చూ చూశాను, వాట్సాప్లో సమ్మె నోటీస్ ఇచ్చినట్టు చూశాను. పరమేశ్ ఒకరిద్దరు ఇచ్చారు. ఇంకా ఇయ్యని నాయకులందరూ కూడా తక్షణమే రేపు నుండి సమ్మె నోటీసులు ఇవ్వండి. అది హోటల్ అయితే హోటల్ యజమానికి ఇవ్వాలి, అడ్డ మీద లేబర్ అయితే కమిషనర్కి ఇవ్వాలి, మున్సిపల్ కార్మికులు అయితే మున్సిపల్ కమిషనర్కి ఇవ్వాలి, కంపెనీలు అయితే కంపెనీ వాళ్ళకు యజమానులకు సమ్మె నోటీసులు ఇచ్చి ఫిబ్రవరి పన్నెండు తారీఖు రోజు మీకు సంస్థను బంద్ పెట్టండి, ఫిబ్రవరి తారీఖు రోజు మున్సిపల్ కార్మికులకు కార్మికులకు సెలవు ఇవ్వండి, అంటే వాళ్ళు రారు పనికి. గ్రామ పంచాయతీ కార్మిక సంఘం తరఫున అన్న కూడా ఇచ్చినట్టున్నాము, మరి క్యాలెండర్ విడుదల చేసినట్టు ఇయ్యాలి. ఇంకా తక్షణమే గ్రామ పంచాయతీ కార్మికుల తరఫున కూడా సమ్మె నోటీసులు ఇవ్వాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించింది, సెకండ్ ఏఎన్ఎంకి సంబంధించింది, అట్లాగే ఇతర రంగాలకు సంబంధించిన సమ్మె నోటీసులు తక్షణమే ఇచ్చి మనం ఈ సమ్మె అనే కథన రంగంలోకి మనం వెళ్ళాలి. కాబట్టి ఈ నేపథ్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నింటిలో మీరందరూ కూడా పాల్గొనాలి, కార్మిక వర్గం పాల్గొనేటట్టు చేయాలని చెప్పి రేపు భవిష్యత్తులో జరిగే అన్ని కార్యక్రమాల్లో మరి రాబోయే కాలం అంతా కూడా ట్రేడ్ యూనియన్ కార్యక్రమాలే, ట్రేడ్ యూనియన్ మూవ్మెంటే. పార్టీ వంద సంవత్సరాలది అయిపోయింది, పార్టీ సభ్యత్వం కూడా ఇప్పుడు ఈ మధ్యలో ఏం లేదు. ఒకవేళ మున్సిపల్ ఎన్నికలు ఇట్లా వస్తే ఆ సభ్యత్వం కూడా లేట్ అయిపోతుంది. మనకు ఉన్నదంతా కూడా ఇప్పుడు ఏఐటీయూసీ నిర్మాణం.